Welcome to seven news Telugu.
చేనేత పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తా కాగిత కృష్ణప్రసాద్. చేనేత పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తామని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. ముందుగా స్థానిక సర్వోదయ చేనేత సహకార సంఘం నుండి బస్టాండ్ సెంటర్ వద్ద గల మహాత్మాగాంధీ విగ్రహం వరకు చేనేత దినోత్సవ ర్యాలీ నిర్వహించిన కార్మికులు, అధికారులు అనంతరం పోలవరపుపేటలోని సమావేశ మందిరం వరకు కొనసాగించారు. గురువారం జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ దేశ సామాజిక ఆర్థిక అభివృద్ధికి చేనేత పరిశ్రమ యొక్క ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం జూలై ఏడు రెండు వేల పదిహేనులో ఆగస్టు ఏడవ తేదీని జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించింది అని అన్నారు. చేనేత రంగం దేశ అద్భుతమైన సాంస్కృతిక వారసత్వానికి చిహ్నంగా మరియు దేశంలో ఒక ముఖ్యమైన జీవనోపాధి వనరుగా ఉందని, చేనేత కార్మికులు మరియు అనుబంధ కార్మికుల్లో డెబ్బై శాతం మంది మహిళలే కాబట్టి మహిళా సాధికారతకు ఈ రంగం ఎంతో కీలకమని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేనేత పరిశ్రమ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై దృష్టి పెట్టిందని కృష్ణప్రసాద్ అన్నారు. అందులో భాగంగానే చేనేత కార్మికుల కుటుంబాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ని, అలాగే థ్రిఫ్ట్ ఫండ్ బకాయిలు ఐదు కోట్ల నుండి విడుదల చేయనున్నదని తెలిపారు. చేనేత ఉత్పత్తులపై విధించిన జీఎస్టీ వలన మార్కెటింగ్కి ఇబ్బందిగా మారిందని కార్మికుల ఆందోళన వ్యక్తం చేసిన నేపథ్యంలో దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించే విధంగా నిర్ణయం తీసుకుందని కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. భవిష్యత్తులో పరిశ్రమ అభివృద్ధికి, సమస్యల శాశ్వత పరిష్కారానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని అన్నారు. చేనేత సంప్రదాయాన్ని ప్రోత్సహించడం ద్వారా పరిశ్రమ అభివృద్ధి చేయడం, కాపాడటం లక్ష్యంగా చేనేత యువ నేత కార్మికుల ప్రతిభను మరియు పనితనాన్ని గుర్తించి వారికి శిక్షణ ఇచ్చి ఇతరులు వారిని ఆదర్శంగా అనుకరించేలా చేయాలనేది ప్రభుత్వం ఆలోచన అని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, చేనేత శ్రామికులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే జిఎస్టి కూడా నేను సొసైటీకి వెళ్ళినప్పుడు కూడా జిఎస్టి రద్దు చేస్తే మాకు ఎంతో కొంత ఉపశమనం ఉంటుందని చెప్పేసి కూడా వారు అడగటం జరిగింది. అది కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉంది కాబట్టి స్టేట్కి సంబంధించిన జిఎస్టీని కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం భరాయిస్తుందని ఆ నిర్ణయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరొక ప్రధానమైనటువంటిది మరి చంద్రబాబు నాయుడు గారు కూడా దృష్టిలో కూడా చేసేటువంటిది, ఆ, ఎవరైతే చేనేత కార్మికులు కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు కూడా వారందరికీ కూడా అందిస్తారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవి ప్రభుత్వం మనందరి కోసం, చేనేత కార్మికుల కోసం తీసుకున్నటువంటి మంచి నిర్ణయం అని చెప్పేసి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా డెఫినెట్ గా ఇవన్నీ కూడా డిలే కాకుండా తప్పకుండా మా వంతు సహకారం ఎప్పుడూ కూడా పూర్తి స్థాయిలో ఉంటుంది. నేను వేణు గారు డెఫినెట్ గా చేస్తామని కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. అలాగే వేణు గారు ఒక చిన్న ఇందాక చెప్పారు కలంకారీకి సంబంధించి, యాక్చువల్ గా అందులో నాది తక్కువ పాత్రే, మేజర్ పాత్ర మాత్రం వేణు గారిదే అని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఇందాక ఏదో ఉదాహరణ చెప్పారు కానీ డెఫినెట్ గా ఒక క్లస్టర్ ఏర్పాటు చేయాలి, దాని ద్వారా కలంకారీకి సంబంధించి దాన్ని అభివృద్ధిలో తీసుకెళ్ళాలి. గతంలో కూడా ఎన్నో ప్రయత్నం చేసినప్పటికీ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళిపో తీసుకెళ్ళలేకపోయాము. ఈసారి డెఫినెట్ గా మనం చేయాలని చెప్పి ఒక పట్టుదలతోటి మరి ఒక కలంకారీని సో క్లస్టర్ని ఫామ్ చేయాలని చెప్పి ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి బొడ్డు వేణుగోపాలరావు గారు. దానికి సంబంధించి ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. దానికి సంబంధించి మరి మనందరికి సంబంధించి ఇక్కడ మంచి కొంతమందిని తీసుకెళ్లి వివిధ అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అప్గ్రేడ్ అవ్వాలి, ఎక్కడెక్కడైతే లేటెస్ట్ టెక్నాలజీస్ వాడుతూ ఉన్నారో ఆ మల్లవల్లి అక్కడికి వెళ్ళి చూసి వచ్చారు. అలాగే ఆ, జైపూర్ అక్కడికి టూర్ ప్రోగ్రామ్ వెళ్ళి అక్కడ కూడా ఏవైతే లేటెస్ట్ గా వాడుతున్నా ఉన్నారో వాటన్నిటి కూడా చూసి ఏది బెస్ట్ అయితే దాన్ని వాడాలనేటువంటి ఉద్దేశంతో ట్రైనింగ్ కూడా పంపించడం జరిగింది. అలాగే మరి మొన్న మేము నిన్న మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు మీరందరూ కూడా చాలా మంది టీవీలో అన్ని కూడా చూసే ఉంటారు. ఒక మంచి ఆ, నిర్ణయాన్ని మరి మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం మీరు ఏదైతే కోరుకున్నారో మీరు అండగా నిలవటం వల్ల ఇంత భారీ మెజార్టీ తోటి నేను కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. డెఫినెట్ గా మీ అందరి సహకారం ఈ రోజున, ఎందుకంటే మీరు పడినటువంటి బాధలు అవి రకరకాల రూపంలో కావచ్చు. డెఫినెట్ గా మీ అందరి సహకారం చేశారు కాబట్టి డెఫినెట్ గా ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా చేనేతకు అండగా నిలిచింది. అందులో భాగంగానే మరి నిన్న కేబినెట్ లో కూడా తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలు మీ ముందుకు తెలియజేసుకోవాలనుకుంటా ఉన్నాను. మొత్తంగా చూసినట్టయితే ఆరు వందల నలభై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు చేనేత కార్మికులకి వివిధ ప- పథకాలు అందించాలన్న లక్ష్యంతో ఆమోదం తెలపడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో కూడా అనౌన్స్ చేసినటువంటి మరి ఏదైతే రెండు వందల యూనిట్లు చేనేత మగ్గాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా, అదే మరమగ్గాలు ఉంటే ఐదు వందల యూనిట్లు ఉచితంగా కూడా మరి ఈ ప్రభుత్వం ఫ్రీగా ఇస్తా ఉన్నది. దానికి సంబంధించి చూసినట్టయితే సుమారుగా నూట తొంభై కోట్ల వరకు ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ మీద భారం పడతా అయినప్పటికీ ఆ స్కీమ్ని మరి త్వరలో అంటే ఈ నెల నుంచే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే థ్రిఫ్ట్ ఫండ్ ఈ సొసైటీకి సంబంధించినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిల్ని కూడా ఐదు కోట్ల రూపాయలు కూడా ఈ వెంటనే త్వరలోనే మీ అకౌంట్లో పడతాయని కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఆ, రకరకాల సమస్యలు కూడా ఆయనకి చెప్తే డెఫినెట్గా ఆయన కూడా పూర్తి స్థాయిలో ఆ రోజు కూడా స్పందించి మరి మనకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. సొసైటీ బకాయిల విషయం కానివ్వండి, అలాగే ఆ పాత స్కీమ్ని కూడా కంటిన్యూ చేయాలని కూడా చాలా మంది ఆ రోజు అడగటం జరిగింది. దాన్ని కూడా చేస్తామని కూడా ఇలా అనేక హామీలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నింటి కూడా మరి కొంత పెద్దలు చెప్పినట్టుగా డెఫినెట్గా కొంత డిలే అయినా కానివ్వండి, ఇప్పటికైనా అది లేకుండా డెఫినెట్గా అవన్నీ కూడా పూర్తి స్థాయిలో నెరవేరుతాయని చెప్పి మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నాను. డెఫినెట్గా మా మా తరపు నుంచి ఎప్పుడూ కూడా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా మరి మరి చేనేత దినోత్సవం అనగానే ఆ, రెండు వేల పదిహేనులో ఈ యొక్క డేని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, స్వదేశీ వస్త్రాలు ఏవైతే ఉపయోగించాలంటే ఆ తరుణంలో తీసుకున్న నిర్ణయంలో అదే రోజు మరి ఈ యొక్క చేనేతకు సంబంధించి ఒక డే ఉండాలి, దాని యొక్క ముందుకు తీసుకెళ్లాలని లక్ష్యంతో మనకి ఒక ఆ రోజున చేనేత దినోత్సవాన్ని మరి ఏడో తారీఖున కేంద్ర ప్రభుత్వం తీసుకోవటం, ఆ రోజు నుంచి కూడా మరి మనం సెలబ్రేషన్ చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి సందర్భం. డెఫినెట్గా మరి నిన్న కూడా మరి అంటే మేము ఎప్పుడూ కూడా ఈ సమస్యల మీద కంటిన్యూగా మేము మంత్రి గారితో వాళ్ళతో అధికారులతో కూడా డెఫినెట్ గారితో మాట్లాడినటువంటి సందర్భంలో కూడా అప్పుడే వేణు గారు చెప్పినట్టుగా ఆ ల్యాండ్కి సంబంధించి కూడా ఒక కాపీ, ఆర్డర్ కాపీ కూడా రావడం జరిగిందని చెప్పి మీ అందరు తెలియజేసుకుంటూ, డెఫినెట్గా చేనేత కలంకారీకి సంబంధించి మన పెడనంటేనే రాష్ట్రం అంతా కూడా కలంకారీ అనగా చూసేది. డెఫినెట్గా మన పెడన డెఫినెట్గా కలంకారీ కానివ్వండి, చేనేత కార్య చేనేత కానివ్వండి, ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ బాధ్యత తీసుకుని వాటిని పరిష్కరించే దిశగా డెఫినెట్గా నేను ముందుంటాను. దానికి మీ అందరి సహకారం ఉండాలని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్, జై చేనేత.
చేనేత కళాకారుడు అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఇవాళ చేనేత సంఘాల్ని ఎంతో చక్కగా నడపగలిగినటువంటి సామర్థ్యం ఉన్నప్పటికీ ప్రభుత్వం రావాల్సినటువంటి బకాయిలు విడుదల చేయకపోవటం మూలంగా ఇవాళ నష్టాల్లో ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూలధనం అప్పులు చేసుకుని ఉన్నటువంటి నాలుగు మొఖాలు నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. చేనేత రెండో గుండెకాయ అని చెప్తాను. అందరం చెప్పుకుంటాం వ్యవసాయం తర్వాత చేనేత రంగం అనేది. ఏంటి చేనేత? ఈ రోజున కమిషనర్ గారు చెప్పారు, ఇక్కడ మొక్కను పెట్టాలి, నేను ఉన్న నాలుగు మూడు నెలల్లో ఒక మొక్కం ఎక్కడో చోట పెట్టేసి వెళ్ళిపోదాం అనేటువంటి తపంతో ఆయన ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే కమిషనర్ గారు, ఏడీ గారు, ఎంఆర్ఓ గారు ఎగ్జిక్యూటివ్ అథారిటీస్. మేము మాట్లాడతాం, ఏదైనా మాట్లాడతాం, ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడతారు. మేము అడ్మినిస్ట్రేటివ్ అథారిటీస్, అడ్మినిస్ట్రేటివ్ అథారిటీస్ చెప్పాలి, ఎగ్జిక్యూటివ్ అథారిటీస్ పని చెయ్యాలి. ఇవాళ ఎగ్జిక్యూటివ్ అథారిటీసే పని చెయ్యాలని చెప్పి మనకు చెప్తున్నారు.
సరే, అదొక అంశం. మగ్గం పెట్టాలి, పెట్టకూడదు, ఎక్కడ పెట్టాలి, ఏంటి అనేది విషయం. అది ఆయన ఒక చిహ్నం ఉండాలని కమిషనర్ గారు అనుకుంటున్నారు. నేనేమనుకుంటున్నానంటే చేనేత కార్మికుడి గుండైనటువంటి మగ్గం సంతోషంగా ఇంట్లో ఆడాలి అని నేను అనుకుంటున్నాను. చేనేత కార్మికుడికి పని చేసుకుంటానికి చేనేత కార్మికుడు ఏమీ అడగల ప్రభుత్వాన్ని, ఏమీ అడగలేనటువంటి వ్యవస్థ మంది. ప్రభుత్వం యొక్క సహకారం లేకపోయినప్పటికీ కూడా సొంతంగా తక్కువ ఉపాధితో నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసి ఎక్కువ మందికి ఉపాధి రంగాన్ని కల్పించేటువంటి పరిశ్రమ చేనేత పరిశ్రమ. ఈ చేనేత పరిశ్రమ బాగుంటే రాష్ట్రంలో అన్ని వర్గాలు బాగుంటాయి, అందరికీ తిండి దొరుకుతుంది, అందరికీ బట్ట దొరుకుతుంది. ఈ బట్టను నేసేటువంటి కార్మికులు సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. రైతు బాగుండాలి, చేనేత కార్మికుడు కూడా బాగుండాలి. వచ్చాం. నిన్నటి వరకు చాలా కష్టంగా గడిచింది, అవునా? గడిచిందా? ఇవాళ ఎలా ఉంది?
చాలా ఉత్సాహంగా ఉన్నారు.
ఇవాళ ఎలా ఉంది?
మంత్రివర్గ మంత్రివర్గ నిర్ణయాలు విన్న తర్వాత టీవీలో చాలా ఉత్సాహంగా ఉన్నారు.
ఆ? ఆ. చాలా ఉత్సాహంగా ఉన్నారు.
అది ఎమ్మెల్యే నోటి ద్వారా కూడా ఇక్కడ వింటే.
నిధులు విడుదలైతే ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ఈ ప్రభుత్వం మన కోసం పనిచేస్తుంది అనే నమ్మకం అనేటువంటిది మనందరికీ కూడా కలుగుతుంది. మనకి ఈరోజు ప్రకటనలు కాదు కావాలి, ప్రకటనలతో పాటు నిధులు కూడా కేటాయింపు జరగాలి, జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు సరైనటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఈరోజు ప్రకటిస్తామని వారు చెప్పారు. వారి మీటింగ్ కోసం మనం అందరం కూడా ఎదురు చూస్తున్నాం. అందరూ ఫోన్లో ఏం చేస్తున్నారంటే అక్కడ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారనే చూద్దామని అనుకుంటున్నారు. అయితే ఇక్కడ మనం కూర్చున్నాం కాబట్టి రెండు మాటలు మనం వీరికి ప్రత్యేకంగా ఒక రోజు అనేటువంటిది ఉండాలి అనేటువంటిది వాళ్ళ యొక్క ఉద్దేశం. దీంట్లో ప్రభుత్వం ఏమిచ్చింది, ప్రభుత్వం సరిపడా ఇచ్చిందా, మొక్కలు ఆడుతున్నాయా, నూలు ఉందా, థ్రిఫ్ట్ ఫండ్ వచ్చిందా, సరైనటువంటి మజూర్లు ఉన్నాయా, ఇవన్నీ సమస్యలు. ఆ సమస్యలు ఇక్కడ మనం మాట్లాడుకోవచ్చు.